హలో అండి, welcome back to Suma Chakravarthy vlogs. అమ్మో మడత కాజానా అని అనుకునే వాళ్ళందరూ ఒకసారి ఈ వీడియో చూసి చాలా ఈజీగా ఇంట్లోనే మడత కాజాని హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో ఒక కప్పు మైదా పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఈ పిండిలో కొద్దిగా సోడా ఉప్పు, అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని పిండిని బాగా కలపాలి. బాగా కలపాలి అని అంటే పిండి పిసికితే ఇలా ముద్దలా అవ్వాలన్నమాట. ఒకవేళ ముద్దలా అవ్వలేదనుకోండి, ఇంకొక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా ముద్దలా అయ్యేంత వరకు కలపాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా పిండి కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక కప్పు మైదా పిండికి one by third cup sugar వేసుకొని, అలాగే one by third cup water కూడా వేసుకొని షుగర్ అంతా కరిగి జస్ట్ ఆయిల్లా అయ్యేంత వరకు ఉంటే చాలు, మనకి పాకం ఏమీ అవసరం లేదు. దాంట్లోకి నాలుగు ఇలాచీలు కలిపి వేసి జస్ట్ ఆయిల్లా అవ్వాలి, అంటే చిక్కగా అవ్వనవసరం లేదు, పాకం ఏమీ రానవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసి షుగర్ సిరప్ తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండి ముద్దని తీసి ఒకసారి బాగా కలిపి సన్నగా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఏమీ అవసరం లేదు, అలా అని ఆయిల్ ఏమీ వేయకుండా జస్ట్ పిండి వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని ఇలా మొత్తం రొట్టెలాగా ఇలా పొడుగ్గా ఒత్తుకున్నారనుకోండి, మనకి రోల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. దాని మీద పొడిపిండి మొత్తం చల్లేసి, పొడిపిండి అంటే మైదాపిండేనండి, చల్లి ఇగో ఇలా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. దాన్ని సన్నగా రోల్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా రోల్ చేయాలండి. రోల్ చేసేటప్పుడు విరిగిపోవడం కానీ అతుక్కుపోవడం కానీ జరిగిందనుకోండి, మనకి కాజాలు సరిగ్గా రావు. దాని మీద పొడిపిండి చల్లుకుంటూ ఇలా సన్నగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసేటప్పుడు పైన ఇలా మైదాపిండి చల్లుకుంటూ రోల్ చేశారనుకోండి, మనకి కాజాలు పొరలు పొరలుగా వస్తాయి. మనం ఎంత బాగా రోల్ చేస్తే మనకి అంత బాగా పొరలు పొరలుగా కాజాలు వస్తాయండి. ఈ రోల్ చేయడమే మెయిన్ ఇంపార్టెంట్ ఈ కాజాలకి. ఇలా పూర్తిగా రోల్ చేసిన తర్వాత చివర్లో అంచుకి కొద్దిగా వాటర్ వేసుకొని తడి చేసుకొని అంటిస్తే అది పూర్తిగా అతుక్కుపోతుంది దానికి. ఇప్పుడు కాజా మనకి విడిపోకుండా జాగ్రత్తగా వస్తుంది. చివర్లను ఇలా కట్ చేసుకొని మనకి ఏ సైజ్ కావాలంటే ఒక హాఫ్ ఇంచు అంత కాజాలని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం కాజాలని కట్ చేసుకున్న తర్వాత ఒక వేలుతో ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. లేదంటే కొద్దిగా పెద్దగా ఉన్నాయనుకో అప్పడాల కర్రతోటి కొద్దిగా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా ఉంటే చాలు, ఆయిల్ అసలు వేడవనవసరం లేదండి. గోరువెచ్చటి ఆయిల్లో ఈ కాజాలన్నింటినీ వేసుకోవాలి.
ఆయిల్ కొద్దిగా వేడవుతున్న కొద్దీ ఆ కాజాలన్నీ ఇలా పైకి వస్తాయి. అవి పైకి వచ్చేంత వరకు మనం గరిటె పెట్టి కలపకూడదు. ఈ కాజాలు పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇది పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. ఇవి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి డైరెక్ట్గా మనం షుగర్ సిరప్లో వేసుకోవాలి. షుగర్ సిరప్లో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితేనే వాటికి మనకి సిరప్ బాగా పడుతుంది. రెండోసారి కాజాలను మళ్ళీ ఫ్రై చేయాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఒక టెన్ మినిట్స్ తర్వాత మాత్రమే ఆ కాజాలను ఆయిల్లో వేయాలి. లేదంటే వేడివేడి ఆయిల్లో మళ్ళీ ఇవి కాజాలు వేశారనుకోండి, మనకి కాజాలన్నీ పొంగిపోతాయి, అలా బుడగలు బుడగలుగా వస్తాయన్నమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ కొద్దిగా హీట్ తగ్గిన తర్వాత మాత్రమే మనం రెండోసారి కాజాలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోని పూర్తిగా చూసారనుకోండి, మీకు మడత కాజాలు చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఈ మడత కాజాలను ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.